ఈ కారప్పొడి ఎంతో హెల్తీగా చాలా బాగుంటుంది. ఈ కారపొడి మనము ఒక్కసారి తయారు చేసుకొని పెట్టుకున్నామంటే ఒక్క నెల రోజులైతే చక్కగా నిల్వ ఉంటుంది. ఈ కారపొడి వేపుడు కూరల్లోకి అయితే అద్భుతంగా ఉంటుంది. వంకాయ వేపుడు, చిక్కుడుకాయ వేపుడు, దొండకాయ వేపుడు, బెండకాయ వేపుడు, ఏ కూరలోకైనా కానీ వేపుడు కూరలోకి ఒక్క 2 చెంచాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని మనము అన్నం పోని పెట్టుకునేటప్పుడైనా కానీ ఒక్క 2 చెంచాలు వేసుకొని అన్నం పోని పెట్టుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. లేదంటే ఇదంతా అవసరం లేకుండా ఒక 2 స్పూన్లు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తిన్నామంటే అద్రిపోతుంది. ఈ కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ చూడండి, ఎండు కొబ్బరి తీసుకోవాలి. ఒకటి ఎండు కొబ్బరి తీసుకొని ఇలాగా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసిన తర్వాత వీటిని మనము కడాయిలో నూనె వేయకుండా చక్కగా గ్యాస్ సిమ్లో పెట్టి కొంచెం దోరగా లైట్గా వేపుకోవాలి. చూడండి, ఇలాగా కొంచెం వేపితే సరిపోతుంది. ఇప్పుడు అలాగే కొంచెం అన్ని ఎండుమిరపకాయలు ఇంకా తీసుకోవాలి. ఎండుమిరపకాయలను ఇంకా గ్యాస్ సిమ్లో పెట్టి చక్కగా లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇలాగా ఎండుమిరపకాయలు ఇంకా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాము. ఎండు కొబ్బరి ఎండుమిరపకాయలు చక్కగా చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి ముందుగా వేపిన ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఒకసారి చక్కగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన కొబ్బరి పొడిలో మనం వేపిన ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒక 4 ఇలాచీలు, ఒక 3 లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు తర్వాత దీంట్లోకి పుట్నాలు అయితే కంపల్సరీగా వేసుకోండి. పుట్నాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. పుట్నాలకు బదులుగా పల్లీలు ఇంకా వేసుకోవచ్చు. పల్లీలు వేస్తే కొంచెం అంతా వేపిన తర్వాత వేసుకోండి. అలాగే కొంచెం అన్ని పొట్టు తీయకుండా ఎల్లిపాయలని వేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత చక్కగా మూత పెట్టి మెత్తగా అయ్యేంత వరకు ఇలాగా మిక్సీ పట్టి తీసుకోండి. ఇప్పుడు దీన్ని చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. మనం గాడుపు తగలకుండా, నీళ్లు తగలకుండా చక్కగా స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది. దేంట్లో వేసినా గానీ ముందుగా చెప్పినట్టుగా వేపుడు కూరలోకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడితో మనము వంకాయ వేపుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. వంకాయల్లో చాలా రకాలు ఉంటాయి కదా. రౌండ్గా నల్లగా ఉన్న పెద్ద వంకాయలు అయితే పచ్చడి చేసుకోవడానికి చాలా బాగుంటుంది. వంకాయ పచ్చడి వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉంది, కావాలంటే చూడండి. మనకు వేపుడు చేయడానికి ఖచ్చితంగా ఇలాగా గ్రీన్ కలరు రౌండ్గా ఉన్న వంకాయలు మాత్రమే తీసుకోవాలి. ఇలాంటి వంకాయలు అయితే వేపుడుకి చాలా బాగుంటాయి. అందుకోసమని ఇలాంటి గ్రీన్ కలరు రౌండ్గా ఉన్న వంకాయలు మాత్రమే తీసుకోండి. వీటిని కటింగ్ చేసే విధానం ఇంకా ఇలాగ చిన్నగా కట్ చేసుకోవాలి. తొడిమలు అయితే ఖచ్చితంగా వేయకండి, ఎందుకంటే తొడిమలు వేపుడులో వేస్తే చక్కగా ఉడకవు. అందుకోసమని తొడిమలు అయితే ఖచ్చితంగా వేయకండి. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోండి. తొడిమలను అయితే పడేసుకోండి. తర్వాత కట్ చేసిన వంకాయ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలో వేసుకోండి. గిన్నెలో వేసిన తర్వాత ఒక్కసారి నీళ్లు వేసి చక్కగా వంకాయ ముక్కలని బాగా కడిగి తీసుకోండి. నీళ్లు లేకుండా వంపేసుకోండి, నీళ్లు ఉండకుండా చూసుకోండి. ఇలాగా మొత్తం అన్ని నీళ్లు లేకుండా చక్కగా వంపేసిన తర్వాత ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే వేపుడు కదా, అందుకోసమని నూనె కొంచెం అంతా ఎక్కువగానే తీసుకోండి. తర్వాత దీంట్లోకి జీలకర్ర, ఆయంటాలు, ఆవాలు వేసి ఒకసారి తాలింపు బాగా కలుపుతూ వేపిన తర్వాత ఒక క్యారెట్ చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక ఉల్లిగడ్డ ఇంకా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిగడ్డ, క్యారెట్ ముక్కలు ఇంకా బాగా వేగేంత వరకు కలుపుతూ వేపుకోండి. చూడండి, ఇలాగా ఉల్లిగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు చక్కగా వేగిన తర్వాత బాగా పండిన ఒక మీడియం సైజు టమాటా తీసుకొని ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు తగినంత పసుపు ఇంకా వేసుకోండి. ఉప్పు, కారం అయితే ఇప్పుడు వేయకండి, తర్వాత వేసుకుందాము. మరొక్కసారి బాగా కలిపిన తర్వాత ముందుగా కట్ చేసి నీళ్ళల నుండి తీసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. వంకాయలు వేసి ఒకసారి బాగా కలిపి దీని పైనుండి మూత పెట్టి గ్యాసు సిమ్లో పెట్టి ఉడికించాలి. ఎక్కువగా గ్యాస్ పెట్టినామంటే వంకాయ ముక్కలు ఉడకకుండా మాడుతాయి. అందుకోసమని గ్యాసు సిమ్లో పెట్టి పైనుండి మూత పెట్టి ఉడికించండి. మధ్య మధ్యలో మూత తీసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వంకాయ ముక్కలు సగం కంటే ఎక్కువగా ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన మసాలా పొడి ఒక 2-3 చెంచాలు వేసుకొని చక్కగా బాగా కలిపి ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు పట్టేట్టుగా ఉంటే వేసుకోండి. నాకైతే కారం అవసరం లేదు, ఎందుకంటే మేము కారం ఎక్కువగా తినము. అందుకోసమని కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం కారం వేసుకోండి. ఇప్పుడు మరొకసారి మూత పెట్టి గ్యాస్ సిమ్లో ఉంచి ఉడికించుకున్నామంటే కొత్తిమీర ఫ్లేవరు, మసాలా ఫ్లేవరు వంకాయ ముక్కలకు చక్కగా పడుతుంది. అందుకోసమని చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.